Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఇప్పుడే సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి రావడం జరిగిందండి. So Sainik School entrance exam so academic year 2026-27కి సంబంధించినటువంటి సో కొన్ని డీటెయిల్స్ అనేవి మనం ఈ వీడియోలో నేర్చుకుందామండి. సార్ ఏంటి సార్ ఆ డీటెయిల్స్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆన్లైన్ అప్లికేషన్ పెట్టడానికి డేట్స్ మనం చూసుకుంటే 10th October నుండి 30 అక్టోబర్ మధ్యలో మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాలండి. 31st వరకు కూడా మనం ఫీజు అనేది పే చేయొచ్చు. మరి కరెక్షన్ విండో ఎప్పుడు ఓపెన్ అవుతుంది సార్ అంటే 2 నవంబర్ నుండి 4th November మధ్యలో కరెక్షన్ విండో అనేది ఓపెన్ అవుతుందండి. సో అది కూడా మీరు చూసుకోవాలి. మరి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క ఫీజు ఏమైనా ఉంటుందంటే సో కొంచెం ఫీజు ఉంటుందండి. So general, OBC, ex service man వీళ్ళందరికీ కూడాను 850 రూపీస్ ఫీజు ఉంటుందండి. మరి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 700 రూపీస్ అనేది ఫీజు ఉంటుందండి. మరి ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్ అంటే OMR based exam అండి. సో 6th class ఎగ్జామ్కి సంబంధించి మరి 125 క్వశ్చన్స్కి ఉంటుంది, 300 మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుందండి. మరి 9th క్లాస్కి 150 క్వశ్చన్స్ ఉంటాయండి. సో ఇది 400 మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో అదేవిధంగా 6th class entrance exam అనేది 2.5 అవర్స్ ఉంటే 9th class entrance exam అనేది 3 అవర్స్ అనేది ఉండడం జరుగుతుంది నాన్న. ఓకేనా? సో మరి ఎగ్జామ్ యొక్క డేట్ ఏంటి సార్ అంటే, అయితే మనకి ప్రజెంట్ ఇప్పటికి ఈ రోజుకి డేట్ అనేది ఇవ్వలేదండి. కానీ ఎగ్జామ్ జరిగే మంత్ అయితే మాత్రం ఇచ్చాడండి. జనవరి 2026ను మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చాడు. సో మరి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం so NTA website, NTA National Testing Agency వాళ్ళ యొక్క వెబ్సైట్ మనం విజిట్ చేసుకోవాలని చెప్పేసి ఒక బులెటిన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో మిగతా ఇన్ఫర్మేషన్ కోసం ఒక పెద్ద వీడియోని మనం చేసుకున్నాం, ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. Thank you, thanks for watching.